కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పి మల్లవరం, గ్రాంటు, పోలికూరు పంచాయతీల్లో గత వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా నీట మునిగి పాడైపోయిన వరి పొలాలను కాకినాడ జిల్లా ఏరువాక కేంద్రం సైంటిస్టులు శర్మ, సుజాత పరిశీలించారు. ఈ సందర్భంగా శర్మ మాట్లాడుతూ మండల వ్యవసాయ అధికారులు పంపిన పంట నష్టం వివరాలు పరిశీలించే నిమిత్తం పర్యటించడం జరిగిందన్నారు. వరి పంట చేతికి వచ్చే సమయంలో అధిక వర్షాల కారణంగా జిల్లాలోనూ తాళ్లరేవు మండలంలోనూ అధిక శాతం వరి పొలాలు నీటిలో మునిగాయన్నారు. ఇప్పుడే అధిక శాతం గింజ తయారీ దశలో ఉందని, ఈ రోజు నుండి అయినా వాతావరణం సహకరిస్తే పొలంలో నీరు దించుకునే విధంగా రైతులు ప్రయత్నం చేయాలన్నారు. ఉన్న పంటను కాపాడుకోవడానికి ఎప్పటికప్పుడు కావలసిన మందులు, మొలకలు వస్తే కనుక ఉప్పు ద్రావణం పిచికారీ చేయవలసి ఉంటుందన్నారు. ఈ పరిశీలనలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు దూలుపూడి వెంకటరమణ, మండల వ్యవసాయ అధికారి ప్రశాంతి, ప్రియాంక, తేజేశ్వరి, రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సమన్వయకర్త, ఏరువాక కేంద్రం, పెద్దాపురం, ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం. అలాగే మీ ఏవో గారు మీకు ఆల్రెడీ తెలుసు, తాళ్ళరేవు ఏవో గారు ఉన్నారు. ఇక్కడ నాతో పాటు మా సహచర సైంటిస్ట్ శ్రీమతి సుజాత ఉన్నారు. మేమిద్దరం కూడా ఏంటంటే ఏవో గారి సహకారంతో ఇక్కడ ఈ మధ్యకాలంలో పడిన వర్షాలకి ఏవైతే పొలాలు దెబ్బతిన్నాయో వాటిని అన్నింటినీ పరిశీలించడానికి వచ్చాం. యాక్చువల్గా విఏఎల్ అందరూ గ్రౌండ్ రిపోర్ట్ ఇచ్చినప్పటికీ అసలు ఎంతవరకు ఈ అంటే పంటను మనం ఎంతవరకైనా రికవర్ చేయడానికి ఉందా లేదా, అలాగే రికవర్ చేయడానికి మనం ఏమైనా సూచనలు చేయొచ్చా అన్న దానికోసం ముందు పంట పొలాలను చూసి దాని ప్రకారం మనం సూచనలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ ఏంటంటే చేపలా పరిచిపోయి ఉన్నాయి, నీళ్లు దిగాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీళ్లు దిగితేనే ఏమైనా చర్యలు చేయడానికి ఉపయోగపడుతుంది. కానీ మనకి 29వ తారీఖు దాకా కూడా మనకి ఇంకా సైక్లోన్ ఉందని చెప్తున్నారు. ఘాటీ సమ్ సైక్లోన్ ఉంది, తుఫాన్ ఉంది. సో ఆ తుఫాను దాని కారణంగా వచ్చే వర్షాలకి ఇంకా ఈ చేలు అయితే బయటపడతాయన్న నమ్మకం అయితే లేదు. ఒకవేళ వర్షాలు పడకుండా మనకి ఏమైనా ఆ తుఫాను ముప్పు కానీ తప్పితే వీళ్ళ నీళ్లు దిగితే మాత్రం ఎక్కడైతే పనులు మనకి కింద పనులు అయితే మనకి ఎక్కడ పనిచేయవు. ఎందుకంటే అలాగే భూమి ద్వారా సంక్రమించే తెగుళ్ళు ఏమి కూడా మనకి ఈ పొలంలో పాకకుండా మనం హెక్సకోనజోల్ కానీ లేదా ప్రొపికోనజోల్ కానీ, అంటే కాంటాఫ్ కానీ లేదా సాఫ్ అని దొరుకుతుంది అది కానీ, లేదంటే మనకి టిల్ట్ అని దొరుకుతుంది. ఆ మందులు మనం పిచికారీ చేసుకుంటే తెగుళ్ళు ఏమీ ఆశించకుండా ఆపుకోవచ్చు. రెండోది ఏంటంటే ఇప్పుడు ఈ దశలో ఎక్కడ పొటాషియం అవి వేసుకునే పరిస్థితి ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ పాలు పోసుకుంటున్నాయి కనుక. ఎక్కడైనా గింజలు ఆల్రెడీ తోడుకుని వాలి ఉన్న వాటి మీద అయితే మాత్రం ఉప్పు ద్రావణం అంటే 5% ఉప్పు ద్రావణం మనం పిచికారీ చేసుకుంటే మొలక రాకుండా ఆపుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే స్వరంలో కొంచెం తక్కువే, ఇంకా ఇవి పాలు పోసుకుంటున్నాయి కానీ పర్వాలేదు. కానీ ఇంకొంచెం ముందు వేసుకున్న వాళ్ళు ఎవరి దగ్గరైనా కానీ గింజ కట్టినవి మొలకలు అంటే ఈ వర్షాలకు కానీ ఈ ధాన్యం తడిసి మొలకలు వస్తే వాటిని నివారించుకోవడం కోసం చెప్పి 5% ఉప్పు ద్రావణం అన్నదాన్ని మనం పిచికారీ చేసుకుంటే చాలా వరకు ఆ మొలక శాతాన్ని తగ్గించుకోవచ్చు.
ఆల్రెడీ ఈ రంగు మారిన ధాన్యం అవి వాటి గురించి అనేసి మనం ఈ టిల్ట్ కానివ్వండి, కాంటాఫ్ కానీ మనం చెప్పడం జరుగుతుంది. సో మనం చెప్పే సూచనలు ఏంటంటే నీళ్లు సాధ్యమైనంత వరకు బయటకు తీసేయాలి, తెగుళ్ళు వ్యాప్తి చెందకుండా టిల్ట్ అంటే ప్రొపికొనజోల్ కానీ లేదా సాఫ్ మ్యాంకోజెబ్ ప్లస్ కార్బన్డజోల్ ఉంటుంది, అది కానీ మనం పిచికారీ చేసుకుంటే తెగుళ్ళు పాకకుండా ఉంటాయి. తర్వాత ఎక్కడైనా గింజలు ఆల్రెడీ ఫామ్ అయ్యి మొలకలు ఎక్కడైనా స్టార్ట్ అయ్యాయి అనుకుంటే అక్కడ మాత్రం 5% ఉప్పు ద్రావణాన్ని మనం పిచికారీ చేసుకుంటే చాలా వరకు ఈ మొలక శాతాన్ని తగ్గించుకోవడానికి ఉంటుంది. ఇది నేను చెప్పడానికి, సూచనలు చేయడానికి ఈ పొలాలు.